షలోం, దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని, దేవుడిచ్చిన వాగ్దానాన్ని ధ్యానిద్దాం. 74వ కీర్తన 21వ వచనము, 21వ వచనము. నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరలనీయకుము, శ్రమనొందు వారును దరిద్రులను నీ నామమును సనుతించుదురుగాక. ఇంకొక మాట కూడా మనం చదువుకుందాం. అదే 74వ అధ్యాయము 3వ వచనంలో, శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తము పాడు చేయుచున్నారు, నిత్యము పాడైయుండు, ఏంటంట, పాడైయుండు చోటుకు విజయము చేయుము, విజయము చేయుము. కాబట్టి ఈ వాగ్దానం ప్రకారం మన హృదయములను అవమానం గుండా నలిగిపోతున్న వారు, నిందల గుండా ఉన్నవాళ్ళు, ఒకవేళ దేవుని పక్షంగా ఉండి ఇవన్నీ నువ్వు పొందుకుంటున్నప్పుడు, జనులు నిన్ను అవమానిస్తున్నప్పుడు, జనులు నిన్ను, నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అవమానిస్తున్నట్టు, నిన్ను హేళన చేస్తున్నప్పుడు దేవునికి దూరము వెళ్ళొద్దు. అలా వెళ్ళినట్లయితే మరింత దూరంకి వెళ్ళిపోతాం, ఇంకా శ్రమను కొని తెచ్చుకుంటాం. కాబట్టి ఆడ ఉండాల్సిన ఏంటంటే, శ్రమ నొందిన వారిని దరిద్రులు నీ నామమును ఏం చేస్తున్నారు? సనుతించుదురుగాక. దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. దరిద్రుల గుండా, అవమానం గుండా, హేళన గుండా, అవమానాల గుండా, నిందల గుండా, శ్రమల గుండా, కష్టాల గుండా మనం వెళ్తున్నప్పుడు ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించుదాం. ఆయన నామాన్ని ఏం చేద్దామంట? ఆయన నామాన్ని సనుతించుదాం. నిత్యము మన మనసులో ఆయనను కొనియాడదాం. మన మనసులో అనుకుంటూ దేవుణ్ణి సన్నుతించుదాం. అవమానాల గుండా కొట్టివేసేది దేవుడు ఒక్కడే కాబట్టి వాటన్నిటి నుంచి దేవుడు మనలను తప్పిస్తాడు. రెండోది ఏంటంటే, శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేయుచున్నారు, నిత్యము పాడై ఉండు చోటుకు విజయము చేయుము, విజయము చేయుము. పాడైపోయిన స్థలము, పరిశుద్ధంగా ఉన్న స్థలము పాడు చేయుచున్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా కానీ మనకిచ్చిన దేవుడు పరిశుద్ధతను పాడు చేసుకున్నట్లయితే, ఇవాళ నువ్వు చేయాల్సిన ప్రార్థన, ప్రభువా, హృదయాన్ని పాడు చేసుకున్నాను, నువ్వు ఇచ్చిన పవిత్రమైన హృదయాన్ని పాడు చేసుకున్నాను కనుక నాయన పరిశుద్ధంగా పరిచి నాకు విజయాన్ని దయచేయి, పాపాన్ని అలవాట్ల నుంచి విడిపించు, దాన్ని ఎదుర్కొనే శక్తిని, బలాన్ని నాకు దయచేయి అనే ప్రార్థన మనం చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా వింటాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఈ వాక్యం ద్వారా ఆదరణ పొంది దేవునికి బహు దగ్గరగా జీవించాలని కోరుకుంటూ షలోం, దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.